అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. ఉత్తరప్రదేశ్ రాజధాని లఖనవూలో మహిళలు కాంగ్రెస్ కార్యాలయం ఎదుట బారులు తీరారు. ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డులు పట్టుకుని ఎదురుచూపులు చూస్తున్నారు. తమకు ఇస్తామని వాగ్దానం చేసినటువంటి డబ్బులు ఎప్పుడు ఇస్తారంటూ కాంగ్రెస్ వాళ్ళని మహిళలు అడుగుతున్నారు. రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్లో ఎన్నికల ప్రచారం చేసినప్పుడు నెలకి 8,500 రూపాయలు లేదా సంవత్సరానికి 1,00,000 రూపాయలు మొత్తం నేరుగా మహిళల ఖాతాల్లో పడిపోతుందని వాగ్దానం చేశారు. మహిళలందరినీ లక్షాధికారులను చేస్తామంటూ ఆయన మాట్లాడిన మాటల వీడియోలు విపరీతంగా వైరల్ అయ్యాయి. ఆ ప్రచారం కారణంగానే కాంగ్రెసు సమాజ్వాదీ పార్టీ కూటమి 80లో 43 నియోజకవర్గాల్లో విజయం సాధించింది. ఎన్నికలు పూర్తయిపోయినాయి, ఓట్ల లెక్కింపు పూర్తయిపోయింది. కాంగ్రెసు ఎస్పీ అభ్యర్థుల విజయాల ఫలితాలు కూడా వచ్చేసాయి. దాంతోపాటు లక్నోలోని మాల్మాల్ అవెన్యూలోని కాంగ్రెస్ కార్యాలయం ముందు పెద్ద సంఖ్యలో మహిళలు కూడా బారుదీరారు. కాంగ్రెస్ అభ్యర్థులు తమకు ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డులు పట్టుకుని మరీ వచ్చారు యూపీ మహిళలు. అవి చూపించి ఈ నెలకి తమకు రావాల్సినటువంటి 8,500 రూపాయలు ఇవ్వాలంటూ డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ప్రచార సమయంలో జూన్ 5వ తేదీన మీ ఖాతాల్లోకి డబ్బులు పడిపోతాయంటూ చెప్పారు. కానీ మా ఖాతాల్లో ఒక్క నయా పైసా కూడా పడలేదు. మా ఖాతాల్లో డబ్బులు ఎప్పుడు పడతాయో అడగడానికే మేము ఇంత దూరం వచ్చాము అని మహిళలు చెబుతున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోని ప్రతినిధులు ఎవరు ఆ మహిళలకు సమాధానం చెప్పడం లేదు. దాంతో వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఈ ఆందోళన కూడా తీవ్రతరం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ దేశంలోని పలు ప్రాంతాల్లో గ్యారంటీ కార్డులు పంచిపెట్టింది. అందులో జాతీయ జనగణన, యువతరానికి ఉద్యోగాలు, మహిళలకు ఏడాదికి 1,00,000 రూపాయల పంపిణీ వంటి హామీలు చాలా ఇచ్చింది. ఆ హామీల ఫలితంగానే ఉత్తరప్రదేశ్లో ప్రతిపక్ష కూటమి 43 స్థానాల్లో విజయం సాధించింది. సుమారు ఈ బీద ముస్లిం మహిళలు అందరికీ గత 10 సంవత్సరాల్లో లేని వారికి ఇళ్ళు, కరెంటు కనెక్షను, వంట గ్యాస్ కనెక్షను, మరుగుదొడ్లు, మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేసింది మోడీ ప్రభుత్వం. అయినా bjp కి వాళ్ళు ఓటేయలే. దశాబ్దాల పాటు యూపీని పరిపాలించినటువంటి కాంగ్రెస్ మాత్రం అక్కడ పేదవాళ్ళకి కనీస సదుపాయాలు కల్పించలేకపోయింది. గరీబీ హఠావో కేవలం ఒక నినాదంగానే మిగిలిపోయింది. అయినా వాళ్ళు మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్నే నమ్మి ఓటేశారు. గొర్రె కసాయివాడినే నమ్ముతుందని రుజువు చేశారు. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.